ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో కుంభ రాశి వారి గురించి తెలుసుకుందాం. సెప్టెంబర్ ఆరవ తేదీన శనివారం రోజున వీరికి జరగబోయేది ఇదే. కనుక ఈ యొక్క కుంభ రాశి వారికి సెప్టెంబర్ ఆరవ తేదీన శనివారం రోజున వీరికి ఏం జరుగుతుంది, అలాగే వీరి గోచర రీత్యా ఫలితాలు ఏ విధంగా ఉండబోతాయో పూర్తి అంశాలని మన ఛానల్లో అయితే క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. కుంభరాశి అనేది రాశి చక్రంలో పదకొండవ రాశి. ధనిష్ట ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభద్ర రెండు మూడు పద్నాలుగు పాదాల్లో జన్మించినటువంటి వ్యక్తులని కుంభరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి శనేశ్వరుడు. ఇక ముందుగా ఈ యొక్క కుంభరాశి వారి గురించి చూసుకుంటే వీరికి గణితం, విద్య ఇటువంటి అంశాలు రేపటి రోజున చాలా అద్భుతంగా రాణించబోతారు. అంతేకాకుండా ఈ యొక్క కుంభరాశిలో జన్మించినటువంటి జాతకులు ఎక్కువగా చాలా పర్ఫెక్ట్గా అందులో ఎందులో అయినా స సెటిల్గా రాణిస్తూ ఉంటారు. అన్ని రంగాలలో ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వారు తెలివితేటల్లో అందంగా ఉంటారు. ఈ రాశి వారు ఇతరులను నమ్ముతూ మోసపోతూ ఉన్నటువంటి దుఃఖాలలో కూడా లేకపోలేదు. మీపై ఎక్కువగా గ్రహాల యొక్క సంచారం ఒక రకంగా చెప్పాలి అంటే చాలా అనుకూలంగా మారబోతుందండి. ఇప్పటి వరకు మీరు ఏ పని అయితే చేయలేక సక్సెస్ఫుల్గా రన్ చేయలేక ఇబ్బంది పడుతూ ఉన్నారో దాని గురించి మీరు ఇక బాధపడవలసినటువంటి అవసరమే అస్సలే లేదు. ఎందుకంటే మీరు సక్సెస్ఫుల్గా రన్ చేయబోతున్నారు. పనులన్నీ కూడా సక్రమంగా కొనసాగేటువంటి అవకాశాలు అయితే ఈ యొక్క కుంభరాశిలో జన్మించినటువంటి వీరికి అద్భుతంగా అయితే గోచారిస్తున్నాయని చెప్పుకోవచ్చు. ఇక సాంప్రదాయమైనటువంటి ఆలోచనలు ఎక్కువగా ఈ రాశి వారే కలిగి ఉంటారు. అంతేకాకుండా ఈ రాశిలో వాళ్ళు అమ్మాయిలు కానీ సరదాగా ఉంటారు. చుట్టుపక్కల వారిని కూడా సంతోష పెట్టాలని చెప్పి చూస్తూ ఉంటారు. ఇక ప్రతి ఒక్కరు కూడా అంటే ఇంచుమించుగా ఎక్కువగా సక్సెస్ను సాధించడానికి ప్రయత్నం అయితే చేస్తూ ఉంటారు. ఉన్నత పదవులను ఎక్కువగా అధికారించాలని ఈ రాశి వారు చూస్తూ ఉంటారు. ప్రాక్టికల్గా సిస్టమేటిక్గా ఉంటారని చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క కుంభరాశిలో జన్మించినటువంటి వీరు అలాగే తక్కువ పెట్టుబడితో అధిక ఆదాయాన్ని రాబెట్టాలని చెప్పి చూస్తారు. అధిక శ్రమతో వీరిని ధన ధనార్జన అనేది చేకూరుతుంది. అంటే వీరికి ధన అంటే ఎక్కువగా లాభం అనేది చేకూరుతుందని చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క కుంభరాశిలో జన్మించినటువంటి వీరు ఇతరులకు సహకరించేందుకు ముందే ముందేటువంటి రాశి జాతకులకు వీరు అని చెప్పుకోవచ్చు. అయితే వీరు ఏ స్థాయి వారైనా కానీ ఎదుటి వ్యక్తిని ఖచ్చితంగా గౌరవిస్తారు. మరి ముఖ్యంగా వీరు అందరినీ సమానంగా చూసే మనస్తత్వం అయితే ఉంటుంది. అలాగే ఎవరికైనా సహాయం చేయడంలో అంటే ఖచ్చితంగా వీరు ముందుంటారని చెప్పుకోవచ్చు. అంటే ఇతరులకు సహాయం చేయాలంటే వీరికి చాలా ఇష్టపడుతూ చేస్తూ ఉంటారు. ఎవరైనా సమస్యలో ఇరుక్కుంటే ఆ సమస్య నుండి మనం బయటపడేయాలి, వారి యొక్క పరిష్కారం మనం వెతకాలి అనేది వీరైతే ఎదురు చూస్తూ ఉంటారు. కాబట్టి ఈ రాశివారు సహాయం చేసే మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు ఈ యొక్క కుంభ రాశివారు అని చెప్పుకోవచ్చు. ఇక అంతేకాకుండా ఈ యొక్క కుంభరాశి వారు సాంప్రదాయమైనటువంటి ఆలోచనలు ఎక్కువగా కలిగి ఉంటారు. కాబట్టి ఏదైనా గౌరవంతోనే అందరికీ మంచి చేయాలి అని అనుకుంటారు. ఇక ఈ రాశి వారి వ్యక్తులు అనవసరమైనటువంటి విషయాలు జోక్యం చేస్తారు. ఎక్కడ ఏ విషయం జరిగినా కూడా ఈ యొక్క జాతకులు ఇన్ఫర్మేషన్ని బట్టి వీరు మసులుకుంటారని చెప్పుకోవచ్చు. ఇక అన్ ఒకటికి రెండు సార్లు ఆలోచన చేస్తారు. అంత ఈజీగా ఏ కార్యాన్ని కూడా స్టార్ట్ చేయలేరు. ఇకపోతే ఇతరులను ఈజీగా ఆకట్టుకునేటువంటి వీరి యొక్క వాక్చాతుర్యం అందరినీ సంతోషపరుస్తుందని చెప్పుకోవచ్చు. ఇక చిన్న చిన్న విషయాలను స్ట్రెస్కు ఫీల్ అవుతూ ఉంటారు ఈ యొక్క రాశివారు. గౌరవ మర్యాదలతో పాటు ఎక్కువగా సమాజంలో మంచి పేరు కోసం పాటలాడుతూ ఉంటారు. సమాజంలో కూడా వీరికి ఏదైతే సరే మంచి పలుకుబడి అయితే ఉంటుందో ఇతరులపై ఆధారపడి జీవించడానికి అస్సలు ఇష్టపడరు. స్వేచ్ఛని ఎక్కువగా కోరుకుంటారు ఈ యొక్క కుంభ రాశి వారు. ఇక వీరికి ఈ రోజున అయితే గ్రహాలు చాలా అనుకూలంగా అయితే ఉండబోతున్నాయి. వీరికి అదృష్టం అనేది వెతుక్కుంటూ అయితే రాబోతుంది. ఎందుకంటే వీరికి దైవ అనుగ్రహం అనేది పుష్కలంగా ఉంది. ఇంకా ప్లస్ ఏంటంటే గ్రహాలు అనుకూలించడం వల్ల వీరికి అద్భుతమైన ఫలితాలు అయితే ఈ యొక్క కుంభరాశి వారు పొందుకుంటారని చెప్పుకోవచ్చు. కనుక ఈ కుంభరాశిలో జన్మించినటువంటి వీరికి అదృష్టం అనేది తాండవించబోతుంది. మీరు ఎప్పటి నుంచో చాలా కష్టాలు సమస్యలు పడుతూ ఉన్నారు ఈ యొక్క కుంభరాశి వారు అని చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క కుంభరాశిలో జన్మించినటువంటి వారికి మీ కష్టానికి తగినటువంటి ఫలితం అనేది ఈ రోజున ఈ సమయంలో అయితే రాబోతుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ప్రతి ఒక్కరికి ఫలితం అనేది వస్తూ ఉంటుంది. కాకపోతే కొంచెం ముందు వస్తుంది, కొంద కొందరికేమో లేట్గా వస్తూ ఉంటుంది. కాబట్టి ఈ యొక్క కుంభరాశి వారికి చాలా ఓర్పుతో సహనంతో ఉంటారు. కాబట్టి ఈ రాశి వారికి లేట్ అనేది ఫలితం అనేది రాబోతుంది. కాబట్టి వీరు ఎప్పుడు కూడా నాకు ఫలితం రాలేదని బాధపడడం, చితించడం, దేవుని నిందించడం ఇలా వీరు ఎప్పుడు కూడా ఇలా చెయ్యరు. ఎందుకంటే ప్రతి ఒక్కరికి కూడా ఫలితం అనేది వస్తుంది. కాకపోతే కొద్ది రోజులు వెనుక ముందు వస్తుంది అనేది వీరి ఆలోచన. కాబట్టి ఈ యొక్క కుంభరాశిలో జన్మించినటువంటి వారికి ఇప్పుడు అదృష్టం అనేది ఫలించబోతుంది. కాబట్టి ఈ యొక్క కుంభరాశిలో జన్మించినటువంటి వారు ఎవరైతే ఉన్నారో సెప్టెంబర్ ఆరవ తేదీన అయితే వీరికి గ్రహాలు అయితే చాలా అనుకూలంగా వీరికి మారాయి. ఎప్పుడైతే మన జీవితంలో గ్రహాలు అనుకూలిస్తాయో ఇలాంటి మార్పులు చేర్పులు అనేవి మన జీవితంలోకి అయితే వస్తాయని చెప్పుకోవచ్చు. కనుక ఈ యొక్క కుంభరాశిలో జన్మించినటువంటి వీరికి సెప్టెంబర్ ఆరవ తేదీన శనివారం రోజున అయితే వీరికి ఉద్యోగం కొత్తగా చేసేవారికి మొదట్లో చాలా కష్టంగా అనిపించవచ్చు. కానీ దానికి రెట్టింపు ఫలితాలు అయితే ఈ యొక్క కుంభరాశి వారు చూస్తారని చెప్పుకోవచ్చు. ఇక ఉద్యోగంలో పై అధికారులతో అలాగే ప్రశంసలు కూడా అందుకుంటారు. వ్యాపారంలో చేసేవారికి లాభాలు వచ్చే అవకాశాలు ఉంటాయి. శ్రమకు తగినంత ఫలితం వస్తుంది. ఈ వ్యాపారం మొదలుపెట్టిన వారు అప్పుడే నెమ్మది వెళ్ళినప్పుడు ఇప్పుడు మాత్రం చాలా వేగంగా అయితే వెళ్తుంది ఈ సమయంలో. ఇక మీకు మంచి లాభాలు వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. గతంలో కన్నా వ్యాపారంలో ఇప్పుడు అధిక లాభాలు వస్తాయని చెప్పుకోవచ్చు. కాబట్టి వ్యాపారంలో కొన్ని మార్పులు చే చోటు చేసుకోండి. అభివృద్ధి చెందడానికి కొత్త కస్టమర్లని పరిచయం చేసుకోండి. ఇక దాని ద్వారా మీ వ్యాపారం ఎంతో ఎదుగుతుంది. ఇక ఈ యొక్క కుంభరాశి వారి విద్యార్థులకు ఈ రోజున మీకు కాస్త శ్రద్ధ అయితే తగ్గుతుందండి. బద్ధకం అయితే పెరుగుతుంది. అలాగే యొక్క కుంభరాశిలో పుట్టిన వీరికి పిల్లలైనా సరే ఈ రోజున మీకు బద్ధకం ఎక్కువగా అవ్వడం వల్ల నీరసంగా అయితే ఉంటారు. చదువులో వెనుకబడతారు. ఇక దానిని గ్రహించి శ్రద్ధగా వహించండి ఈ యొక్క కుంభరాశి వారు. ఇక ఈ రోజున నిజాయితీతో కూడిన సంభాషణలు, ఓర్పు మరియు భాగస్వామ్యం ఆనందం ద్వారా సంబంధాలు మరింత లోతుగా ఉంటాయని చెప్పుకోవచ్చు. సృజనాత్మక నాయకత్వం మరియు కెరియర్లో గుర్తింపు లభిస్తుంది ఈ యొక్క రాశి వారికి. మిమ్మల్ని మీరు అతిగా విస్మరించుకోకుండా జాగ్రత్త వహించాలి. ఇక కుటుంబ సభ్యులతో సామరస్యంగా ఉండటానికి ప్రయత్నించండి. ఇది మీ సంబంధాలను మరింత బలపరుస్తుందని చెప్పుకోవచ్చు. మీ శక్తిని మరియు మీ సమయాన్ని సామర్థ్యంగా ఉపయోగించుకోండి. అలాగే మీరు భాగస్వామ్య వ్యాపారం చేసేవారికి విశ్వాసం అయితే పెరుగుతుంది, నమ్మకం పెరుగుతుంది. ఇక కొత్త పెట్టుబడులు రావచ్చు. ఇక ఆర్థిక విషయానికి వస్తే గనక ఆర్థికంగా ఈ రోజున మీకు చాలా మంచి లాభాలైతే వస్తాయి. అదేవిధంగా ఖర్చులు కూడా తగ్గించడం వల్ల ఆర్థిక అధిక లాభాలైతే పొందుతారు ఈ యొక్క కుంభరాశి వారు అని చెప్పుకోవచ్చు. కనుక ఈ యొక్క కుంభరాశి వారికి ఈ రోజున అదృష్టం అనేది వెతుక్కుంటూ అయితే రాబోతుంది. మంచి ఫలితాలైతే మీరు అందుకోబోతున్నారు. సెప్టెంబర్ ఆరవ తేదీన శనివారం రోజున మీకు హండ్రెడ్ పర్సెంట్ మాత్రం జరగబోయేది ఇదే. కనుక ఈ యొక్క కుంభరాశి వారి వ్యక్తులు ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మేము మీకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ అందించామో అయితే పూర్తిగా అర్థమవుతుంది. కాబట్టి స్కిప్ చేసినట్లయితే మీకు ఇన్ఫర్మేషన్ అనేది తక్కువ తెలుస్తుంది. కాబట్టి ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి చూడడానికి ప్రయత్నం అయితే చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి మాకు సపోర్ట్ చేయడం మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మర్చిపోకండి.